గురువుగారు ఆలయాలకు వెళ్ళినప్పుడు గర్భగుడుల్లో మనం ఇచ్చిన టెంకాయని కొట్టి మనకు ప్రసాదంగా ఇస్తూ ఉంటారు. వాటిల్ని అక్కడే మనం గుళ్ళో పగలగొట్టి తినొచ్చు అంటారా?
చాలా మంచి ప్రశ్న అమ్మా ఇది. లక్షల కోట్లలో ఉన్న వంటి వాళ్ళ ఒక ప్రశ్న మీరు తీసుకొచ్చారు తెలుసా? వాళ్ళు ఉన్నవంటి డౌట్ మీరు తీసుకొచ్చారు.
అందరికీ అనుమానం ఉంటుంది ఇది.
ఉంటుంది. ఏమండి, నేను తెలియక అడుగుతాను, శివాలయంలో ఎక్కించిన వంటి ప్రసాదము మనం తిరిగి తీసుకోకూడదు.
తీసుకోకూడదు.
ఎందుకని? శివాలయము ఒక నిరాకార రూపంలో అభిషేకం చేస్తారు. అది ఒక శ్మశానము.
శివాలయం అంటే శ్మశానం అంటున్నారు.
శ్మశానం. అక్కడ తీసుకోవాల్సింది ఏంటి? కేవలము భస్మమే. అదే మహా ఐశ్వర్యం. మీరు తెచ్చిన వంటి అరటిపండు తొక్కలు కానీ, కొబ్బరి చిప్పలు కానీ, ఫలాలు కానీ, పాయసాలు కానీ అవన్నీ కూడా ఏది కూడా ఆలయంలో అర్పణం చేసిన తర్వాత మీరు కేవలం ఖాళీ పాత్ర తీసుకోవాలి.
ఇది చాలామంది తెలియదు గురుగారు.
ఆ ఒక్క ప్రసాదము తిరిగి మీరు తీసుకోపోకూడదు ఇంటికి.
పొరపాటున తీసుకెళ్తే తెలియక ఏవైనా అనర్థాలు జరిగే అవకాశం ఉంది.
అనార్థాలు అంటే భూతగణాలు ఎంబడిపడతాయి. శివుడి చుట్టూ ఎవరుంటారు?
భూత. అవును.
భూతాలు, ప్రేతాత్మలు, గ్రహాలు, పీడితులు వీళ్ళే తిరుగుతూ ఉంటారు. నా శివుడు ఎత్తుకోబోతున్నారు అని చెప్పి ఎంబడిపడతాయి. ఎంబడిపడినప్పుడు వాళ్ళకు అంత. అందుకే మీరు చూడండి, కాశీకి వెళ్ళిన వాళ్ళు అక్కడ నుంచి మట్టి తీసుకురావద్దు అంటారు.
మట్టి.
కాశీ నుంచి మట్టి తీసుకురావద్దు, కాశీ నుంచి గంగా నీళ్ళు కూడా తీసుకువెళ్ళకూడదు అని కూడా ఒక ఇతిహాస పురాణాలు మనకు చెప్తున్నాయి. మరి కాశీ నుంచి గంగా నీళ్ళు తీసుకోకపోతే ఎట్లా? అది శ్మశాన గంగ. ఆ శ్మశాన గంగలో కొన్ని లక్షల కోట్ల జనాల అస్థులు అందులో కలిపి ఉంటాయి.
అవును.
ఆ నీళ్లు తీసుకొచ్చి మీరు ఇంట్లో పెట్టుకుంటే అది శ్మశానమే అవుతుంది. మరి నీళ్ళు ఎక్కడ తీసుకోవాలి?
మరి
ప్రయాగరాజ్.
ప్రయాగరాజు దగ్గర. హ్మ్.
అన్ని నదులకు అధిపతి అయినటువంటి వాడు ప్రయాగ.
హ్మ్.
ఆయనకు ఒక పేరు, నేను నదులకు పెద్ద అని. ఆయన కొద్దిగా గర్వం, అహంకారం కూడా ఎక్కువ. ఎవరికి?
ప్రయాగరాజ్.
ప్రయాగరాజ్కి. కాబట్టి ఆ ప్రయాగరాజులో వచ్చేసి గంగ, యమున, సరస్వతి, నర్మద, సింధు, మరి అనేక రకమైనటువంటి గోదావరి నదులన్నీ కూడా అంతర్జామి నుంచి ఉప్పొంగుతూ ఒక సంఘం ఏర్పరుస్తారు.
హ్మ్. సరస్వతి. హ్మ్. హ్మ్.
ఆ సంఘం నుంచి తీసుకోవాలి.
అది తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే అతీతమైన వంటి ఫలితం లభిస్తుంది. అదే మీరు చార్ధామ్ యాత్ర పోయారనుకోండి, గంగోత్రి నుంచి వచ్చేవంటి గంగని తెచ్చుకోండి,
చార్ధామ్లో
వాళ్ళు సీల్ వేసిస్తారు, అది పుణ్యం.
అవును,
కాశీ నుంచి తీసుకోవాల్సింది ఏంటయ్యా అంటే భస్మం, స్వామి ఆశీర్వచనం. మీరు శివాలయంకి వెళ్ళి నాకు ₹1 కోటి ఇవ్వమంటే ఇవ్వడు. ఎందుకు ఇస్తాడు? నువ్వు ఎక్కడ పోయి ఏం అడుగుతున్నావు? ఆయన ఇచ్చేది కేవలం బుద్ధి మాత్రానే. శివుడు ఎప్పుడైనా కూడా ఏది ఇవ్వడమ్మా, కేవలం బుద్ధి మాత్రం ఇస్తాడు. ఆ స్వామికి నీళ్లు పోసి బిలవపత్రాలు పెట్టి, అయ్యా నాకు నీవే శరణం, త్ర్యంబకం గజామహే సుగంధిం వృష్టివర్ధనం పూర్వారుకవి వందనా మృత్యో మృత్యు క్షీరమామృతాత్, సమస్తము నీవే. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఆ శివుడు ఒక గాయత్రి మంత్రం చదువుతూ ఆ శివుడి ఒక ఫలాన్ని ఆ లింగాన్ని తాకుతూ ఉన్నప్పుడు ఉన్నంత స్పర్శ మీ జీవితంలో కొన్ని కోట్ల సంపద సంపాదించుకుంటారు. ఇంకేం కావాలమ్మా?
అంతకంటే ఏం కావాలి?
ఆయన మీద వేసే జిల్లెడు ఆకు కావాలా? ఆయన మీద వేసేటువంటి జిల్లెడు పూలు కావాలా? ఏం కావాలి? ఆ మహాశివుడే మన ఎంట ఉన్నప్పుడు నీకు పంచపక్ష పరమాణాలు కావాలా? అక్కర్లేదు.
అవును.
ఆయన ఇచ్చే చిటాభస్మము, ఆయన పెట్టుకున్నామంటే భస్మము మాత్రాన్ని ఇంటికి తిరిగి రావాలి. ఆ పెట్టుకునే మన ఇంట్లో పూజించుకోవాలి. కాశీకి వెళ్ళినప్పుడు ఇది చాలా వరకు తెలీదు. అక్కడ గంగలో దుంకి ఆ నీళ్ళు పట్టుకొస్తారు, అనాథానికి గురువు అవుతుంటారు.
గంగలో.
ఇది తప్పు. అక్కడ పూజారులు చెప్తారు, ఇది శ్మశాన గంగ, అసలు గంగ వేరుగా ఉంటుంది. ఏమండి, ఏది ఏమైనప్పటికీ అక్కడ దేవతలు నడమాడుతున్నారు కాబట్టి విశేషమైన వంటి ఒక ఫలితం లభిస్తుంది.